కర్నూలు జిల్లా ఒకప్పటి మన ఆంధ్ర రాష్ట్ర రాజధాని. పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు రాష్ట్ర రాజధాని. రాయలసీమ ముఖద్వారం Kurnool, the gateway of Rayalaseema అని కూడా అంటారు. ఇక ముఖ్యంగా కొండారెడ్డి బురుజు చాలా ప్రత్యేకమైనది. ఇంకా యాగంటి క్షేత్రం ఇక్కడ చాలా ప్రసిద్ధి చెందింది. ఈ కర్నూలు జిల్లాలోనే కలదు. ముఖ్యంగా మంత్రాలయం రాఘవేంద్ర స్వామి దేవస్థానం కూడా ఇక్కడే కలదు. మంత్రాలయంతో పాటు శ్రీశైలం మల్లికార్జున స్వామి ఇక్కడే వెలిసి ఉన్నాడు. చాలామంది ఇక్కడికి వచ్చి వెళ్తుంటారు. ఇంకా మనకి మహానంది దేవాలయం కూడా ఇక్కడే ఉంది. చాలామంది పర్యాటకులు ఇక్కడ సందర్శిస్తుంటారు. ఇంకా మనకి తుంగభద్రా నది అనేది కర్నూలు జిల్లాలోనే ఉన్నదని తెలిసిన విషయం. మన కర్నూలు జిల్లా ప్రాంతాన్ని బాదామి చాళుక్యులు, తెలుగు చోళులు, కాకతీయులు ఈ ప్రాంతాన్ని పరిపాలించినట్లుగా చరిత్ర చెబుతోంది. వారి తర్వాత విజయనగర రాజులు ఈ ప్రాంతాన్ని జయించి తమ ఆధీనంలోకి తెచ్చుకున్నారనేది వాస్తవం. ఈ విజయనగర రాజులలో శ్రీకృష్ణ దేవరాయలు చాలా గొప్పవాడు. అయితే ఈ అచ్యుత దేవరాయలు కొండారెడ్డి బురుజునైతే నిర్మించడం జరిగింది. ఈ కొండారెడ్డి బురుజు అచ్యుత దేవరాయలు నిర్మించినటువంటి కోటలోని ఒక భాగం మాత్రమే. అయితే ఈ కోటలో బంధింపబడిన విప్లవకారుడైనటువంటి కొండారెడ్డి పేరు మీదుగా దీనికి కొండారెడ్డి బురుజు అని రావడం జరిగిందన్నమాట. ఈ బురుజు యొక్క వెనుక భాగం అయితే మనం చూస్తున్నాం, చాలా సుందరంగా ఔదార్యంగా ఉంటుంది. మహేష్ బాబు రెండు మూడు సినిమాలు షూటింగ్స్ కూడా ఇక్కడే తీసుకోవడం జరిగింది. ఇక మనం ఈ బురుజు యొక్క ముఖద్వారం అయితే చూడడం జరుగుతుంది. ఈ మార్గం గుండానే మనం పైకి వెళ్ళడం జరుగుతుంది. లోనికి వెళ్ళడానికి మన దగ్గర ఎటువంటి ఫీజు అయితే తీసుకోరు. రాతి కట్టడం కాబట్టి చాలా అద్భుతంగా ఉంది. ఏ మాత్రం చెక్కు చెదరకుండా ఉంది ఈ కట్టడాలైతే. ఆదివారాలు మరియు సెలవు దినాలలో పర్యాటకులు దీన్ని సందర్శించడానికి తండోపతండాలుగా వస్తూ ఉంటారు. పైన ప్రదేశం అయితే మనకి చాలా చల్లగా ఉంటుంది.
రెండు కళ్ళు సరిపోవు అని అద్భుతమైన రాతి కట్టడం అండి ఇది. చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. పైన వాన నీరు కిందకి వెళ్ళిపోవడానికి ఈ విధంగా రంధ్రాలైతే చేయడం జరిగింది. అక్కడ ఉన్నంతసేపు మనకి చల్లని గాలి వీస్తూనే ఉంటుంది. చాలా అద్భుతమైన ప్రదేశం. ఇక ఇక్కడ మనకి సొరంగ మార్గం అయితే ఉంది. పంతొమ్మిది వందల ఒకటవ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ సొరంగ మార్గానికి తాళం వేయడం జరిగింది. ఎందుకంటే కర్నూలు పట్టణం నుండి యాభై రెండు కిలోమీటర్ల దూరంలో గల గద్వాలుకు ఈ కోట నుండి సొరంగ మార్గం అయితే ఉంది. ఈ తుంగభద్రా నది నుండి ఈ సొరంగ మార్గంలో వెళ్ళడం జరుగుతుంది. నల్లా సోమనాద్రి నిర్మించిన ఈ గద్వాలు కోటను అనుసంధానం చేయడం దీని ప్రత్యేకత. దీనిని పదిహేడవ శతాబ్దంలో గద్వాల సంస్థానాధీశుడు ఈ మార్గాన్ని అయితే ఉపయోగించాడని వినికిడి ఉంది. చూస్తున్నారుగా వీడియో ఎంత అద్భుతంగా ఉందో. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మీరు కూడా ఇటువంటి అద్భుతమైన కొండారెడ్డి బురుజు ప్రదేశాన్ని సందర్శించి ఆనందాన్ని పొందుతారని ఆశిస్తున్న. సబ్స్.